బ్రేకింగ్ న్యూస్, ఇకపై ఫాస్టాగ్ అరాచకాలకి చెక్ పెట్టినట్టే. లోకల్ అండ్ నాన్ లోకల్ ట్రావెలర్స్కి మోడీ గారు బంపర్ ఆఫర్ ఇచ్చారు ఫాస్టాగ్ కోసం. ఇకపై మనం రెగ్యులర్గా ఫాస్టాగ్ ఛార్జెస్ కట్టాల్సిన అవసరం లేదు. ఇంతకీ ఆఫర్ ఏంటి, కిలోమీటర్ రేంజ్ ఏంటి, స్టేట్ ఛార్జెస్ ఏంటి, ఇవన్నీ ఏ యూట్యూబ్ ఛానల్లో ఎవ్వరూ డీటెయిల్గా చెప్పలేదు. అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతకీ ఆఫర్ ఏంటంటే ట్రావెలర్స్ కోసం త్రీ థౌజండ్కే ఇయర్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదండోయ్, దీనికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కిలోమీటర్ రేంజ్ ఏం లేదు, అంటే ఇంత దూరమే ప్రయాణం చేయాలని లేదు. అలాగే నేషనల్ వైడ్లో ఏ టోల్ గేట్ అయినా దాటవచ్చు. కానీ ఈ three hundred offer only two hundred ట్రిప్స్కి మాత్రమే పనిచేస్తుంది. ఈ త్రీ థౌజండ్ ఆఫర్ ఇయర్లో ఎన్నిసార్లైనా రీఛార్జ్ చేసుకోవచ్చు. ట్రిప్ అంటే ఒక టోల్ గేట్లోంచి వెళ్ళి రావడాన్ని ట్రిప్ అంటారు. ఈ ఆఫర్ని మోడీ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా ఒక యాప్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు. అదేంటంటే రాజ్ మార్గ్ యాత్ర. ఈ యాప్లో మనం మన ఫాస్టాగ్ని లింక్ చేసుకుని రీఛార్జ్ చేసుకోవచ్చు.